కదా, ఇక్కడ ఖర్చు వదిలేద్దాం, 6.75. మనకి ఇది సీటు ఫ్రీ ఉంది. ఇంకా ఇది ఎంత 1 ఇంచి తయారవుతుంది. ఇక్కడ ఫ్రంట్లో ఫ్రీ, బ్యాక్లో కూడా ఇంకొక ఇంచున్నర అలా పెంచుకుంటాం. ఇక్కడ నుంచి 1.75 పెంచుకున్నాం. ఇక్కడ లూజ్ వచ్చేసి 15, 15లో సగం 7.5, ఇది 7.5. ఇక్కడ క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఇక్కడ లైట్గా స్కేలుని షేప్ ఉన్నలాగా పెట్టుకోవాలి, స్ట్రైట్గా కాకుండా లైట్గా షేప్. దీన్ని ఇప్పుడు మనం ఇలా ఇస్తా రౌండ్ షేప్ని ఇద్దాం. ఇది ఇక్కడికి మనం పల్లై ఘాటు పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో మనం కటింగ్ చేద్దాం. ఇక్కడ సెంటర్ ఫిల్ట్ కోసం ఘాటు, పాకెట్ వచ్చేసి దీనికి పిల్లలకి మనం ఎంత చెయ్యి పట్టాలి కదా, మొత్తం టోటల్గా 5.5 పెడదాం. ఇక్కడ పాకెట్ వచ్చేసి లైట్గా క్రాస్ చేద్దాం, లైట్గా క్రాస్ పాకెట్ పెడదాం. ఇది మరీ స్ట్రైట్గా లేకుండా కొంచెం క్రాస్ పాకెట్ పెడదాం. చెయ్యి పట్టే ఉద్దేశం మీరు గుర్తుంచుకోవాలి అంతే, చెయ్యి పట్టిద్దా లేదా పిల్లలకని. ఇక్కడ ప్యాంట్ లాగా మనం ఏం కిందకి దింపము, బెల్ట్ కాడ వచ్చే కుట్టే. ఇంకా బ్యాక్ కోసం క్లాత్ని ఇలా తిప్పుకోవాలి, బ్యాక్ కోసం. ఇప్పుడు మనం దీంట్లో ఎలాస్టిక్ కోసం కట్ చేద్దాం. ఎలాస్టిక్ కోసం ఎలాస్టిక్ వేద్దాం దీంట్లో. ముందుగా ఎలాస్టిక్ది చూపిస్తా, తర్వాత నేను ఎలాస్టిక్ లేకుండా ఇదే వీడియోలో చెప్తాను నేను. ఎలాస్టిక్ కోసం మనం ఇక్కడ నుంచి ఎంత ఎక్స్ట్రా పెట్టుకోవాలనేది ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఇంచున్నర, ఇక్కడ 2 అంగుళాలు, పైన 2 అంగుళాలు పెట్టుకోవాలి. ఇక్కడ లైట్గా క్రాస్ ఉండేలాగా పెట్టుకోవాలి.